అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు హనుమాన్ జయంతికి మా మమ్మీ, నేను, మా అన్న ముగ్గురం కలిసి హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. ఇంకా లోపల చాలామంది జనాలు అయితే ఉండే. ఇంకా పూజా సామాన్లు తీసుకొని లోపలికి అయితే వెళ్ళామన్నమాట. మేము లాస్ట్ ఇయర్ కూడా ఆకుల పూజ అయితే చేయించాము. అప్పుడు బంగారు ఆకులదైతే ఉండే అనమాట. ఈసారి కూడా ఆకుల పూజ అయితే చేయించాము. ఎవరైనా వెళ్ళి చేయించుకోవాలన్నప్పుడు వడమాల పూజ, ఆకుల పూజ, ఇంకా చాలా రకాల పూజలు అయితే ఉంటాయి. వడమాలకి మాత్రం ట్యూస్డే ఇంకా సాటర్డే. ట్యూస్డే వెళ్ళామనుకోండి, దాని ముందు రోజే మండే వెళ్ళి వాళ్ళకి అక్కడ చెప్తే వాళ్ళు మనం పూజ చేసిన రోజు వడమాల అయితే ఇస్తారనమాట, దేవుడి దగ్గర పెట్టి ప్రసాదం లాగా. ఆకుల పూజ అయితే మనము ఎప్పుడైనా చేయించుకోవచ్చు. సో లాస్ట్ టైం కూడా మాకు ఆకుల పూజకి పులిహోర ఇచ్చారనమాట, ఈసారి కూడా ఇచ్చారు. దర్శనం అయితే అసలు చాలా బాగా జరిగింది. అసలు జనాలు అయితే ఫుల్ రష్ ఉండే అనమాట. కానీ మంచిగా దర్శనం అయితే జరిగింది. నేనైతే లాస్ట్లోది కొంచెం వీడియో అయితే తీశాను, కానీ జనాలు వస్తూనే ఉన్నారు ఫుల్. నాకు సీతారాములు, లక్ష్మణ్, హనుమాన్ చాలా ఇష్టం. నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.